అరాచకానికి నిలువెత్తు కటౌట్ కిమ్ జాంగ్ ఉన్. 5 అడుగులు మాత్రమే ఉండే ఈ మనిషి ఇప్పుడు ప్రపంచ దేశాలను గడగడలాడిస్తున్నాడు. నియంత్రణను మించిన నియంతగా ఉత్తర కొరియా ప్రజలను రాచి రంపాన పెడుతున్నాడు. ప్రపంచ దేశాలన్నీ తన ముందు మోకరిల్లాలని, తన పేరు ఎత్తితేనే హడలిపోవాలని పిచ్చి కలలు కంటుంటాడు. కనీసం అక్కడ ప్రజలకైనా మంచి చేస్తాడా అంటే అది లేదు. ఉత్తర కొరియా నియమాలు, కిమ్ పెట్టే కండిషన్స్ గురించి మనం చాలాసార్లు వినే ఉంటాం. అక్కడ ప్రజలకు స్వాతంత్రం ఉండదు. కిమ్ నవ్వమంటే నవ్వాలి, ఏడవమంటే ఏడవాలి. ఒక నియంతలా వాళ్ళని శాసిస్తాడు. మిగతా దేశాలకు వెళ్ళినట్లుగా ఈజీగా పర్యాటకులు ఎవరూ అక్కడికి వెళ్ళలేరు. ఏ సోషల్ మీడియాలోనూ అక్కడ ఫోటోలు కనిపించవు. ఇలాంటి దేశంలో ప్రజలు ఎలా బతుకుతున్నారు, వాళ్ళ జీవన పరిస్థితి ఎలా ఉంటుంది అన్న కనీస విషయాలు కూడా బయట ప్రపంచానికి తెలియవు. కానీ కొందరు జర్నలిస్టులు చేసిన ధైర్య సాహసాల వల్ల కొన్ని విషయాలు బయట ప్రపంచానికి లీక్ అయ్యాయి. కిమ్ ఆ దేశ ప్రజలకు పెట్టే కండిషన్స్ వింటే మనం కళ్ళు తేలేస్తాం. మిగతా దేశాల ప్రజలు ఆశ్చర్యపోయేలా ఉంటాయా నియమాలు? ఈ వీడియోలో ఉత్తర కొరియా దేశ ప్రజలు సాగించే బానిస బతుకులు ఎలా ఉంటాయో డిస్కస్ చేద్దాం. రాచరిక పాలనలో తండ్రి నుంచి వారసత్వాన్ని అందుకున్న కిమ్ ఉత్తర కొరియా అధ్యక్షుడిగా ఆ దేశాన్ని ఓ మిస్టరీ దేశంగా మార్చేశాడు. ఆ దేశ విషయాలు బయట ప్రపంచానికి తెలియవు. తమ దేశానికి సంబంధించిన ఫోటోలు, ఇతరత్రా సమాచారం ఏదీ ఉత్తర కొరియా లీక్ చేయదు. అసలు అది మనుషులు నివసించే ప్రాంతమేనా, మానవ హక్కులంటూ ఉన్నాయా అనే ప్రశ్నలు వస్తుంటాయి. కిమ్ జాంగ్ ఉన్ అక్కడ ప్రజలకు దేవుడు అంటే అలా ఒప్పుకుని తీరాలి. ఆ దేశ ప్రజలు ఎదుర్కొంటున్న దుర్భర పరిస్థితులు తెలిస్తే అయ్యో పాపం అనకుండా ఉండలేరు. అయితే ఆ దేశానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వచ్చి ఆశ్చర్యపరుస్తున్నాయి. ఉత్తర కొరియా చట్టాలు భయంకరంగా ఉంటాయి. ఇక్కడ పౌరులకు ప్రాథమిక హక్కులు కూడా ఉండవు. అన్ని ఏకపక్ష నిబంధనలకు లోబడి ఉంటాయి. మిగతా దేశాల్లో లాగా ఇక్కడ ప్రజలకు అంత స్వేచ్ఛ, కమ్యూనికేషన్ లేదు. మనకైతే ఇక్కడ నియమాలు వింతగా అనిపిస్తాయి. తనకు తెలియకుండా ఆ దేశంలో చీమ కూడా చుట్టుకుమనొద్దు అనుకునే రకం కిమ్. ఆయన్ను ఎదిరించి బతికి బట్టకట్టడం కూడా అసాధ్యం కాబట్టి ఉత్తర కొరియా ప్రజలు ఒక రకంగా బానిసల్లాగే బతుకిడిస్తున్నారు. ఉత్తర కొరియాలో వాస్తవ పరిస్థితులకు సంబంధించి అంచనాలే తప్ప ఖచ్చితమైన ఆధారాలు, లెక్కలు ఎవరి వద్ద లేవు. 21వ శతాబ్దంలోనూ ప్రపంచ దేశాలతో కమ్యూనికేషన్ లేకుండా ఉత్తర కొరియా ప్రజలు కాలం వెళ్లదీస్తున్నారంటే వాళ్ల దుస్థితి ఏంటో అర్థం చేసుకోవచ్చు. 1948లో రెండవ కిమ్ సంగ్ ఉత్తర కొరియా పగ్గాలు చేపట్టారు. అప్పటి నుంచి ఆయన కుటుంబం నియంత్రణలోనే ఉత్తర కొరియా పాలన సాగుతోంది. రెండవ కిమ్ సంగ్ నుంచి ఆయన కొడుకు రెండవ కిమ్ జామ్, ఆ తర్వాత కిమ్ జాంగ్ ఉన్ అధ్యక్షులయ్యారు. అంటే దాదాపు 7 దశాబ్దాలుగా ఆ దేశాన్ని పాలించింది కేవలం ముగ్గురు అధ్యక్షులు మాత్రమే. జనాభా పరంగా ప్రపంచంలో 52వ పెద్ద దేశమైన ఉత్తర కొరియా సైన్యం పరంగా మాత్రం టాప్ 4లో ఉంది. ఆ దేశ జీడీపీలో 25% ఉత్తర కొరియా తమ సైన్యంపై ఖర్చు పెడుతోంది. ఇక్కడ పౌరులందరికీ నిర్బంధ సైనిక సేవ తప్పనిసరి. అంటే ప్రతి ఒక్కరూ సైన్యంలో పనిచేయాల్సి ఉంటుంది.
పురుషులు 10 సంవత్సరాలు, మహిళలు 7 సంవత్సరాలు సేవ చేయాలి. ఉత్తర కొరియాలో విచిత్రమైన నిబంధన ఉంది. అక్కడ హెయిర్ స్టైల్ పట్ల ఆంక్షలున్నాయి. ఒక్కో ఏజ్ గ్రూప్కు ఒక్కో తరహా హెయిర్ స్టైల్ ఉంటుంది. ప్రత్యేకించి మగవాళ్లంతా కిమ్ హెయిర్ స్టైల్ను, ఆడవాళ్లంతా అతని భార్య రిసోల్జో హెయిర్ స్టైల్ను పాటించాలన్న ఆదేశాలు అక్కడ అమల్లో ఉన్నాయి. పెళ్లి కాని స్త్రీల కంటే పెళ్లిన స్త్రీల జుట్టు పొట్టిగా ఉండాలి. 2013లో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఇలాంటి ఒక చట్టం ఉన్న దేశం ఇదే. ఉత్తర కొరియన్లకు ఐఫోన్లు, టీవీలు, ల్యాప్టాప్లు ఉండవు. వీళ్లకు ఎలక్ట్రానిక్స్, టెక్నాలజీ గురించి చాలా తక్కువ తెలుసు. ఈ దేశంలో 30 లక్షల మంది మాత్రమే మొబైల్ ఫోన్లు వినియోగిస్తున్నారు. ఇక్కడి వరకే చెప్పుకుంటే ఈ సంఖ్య పెద్దదిగానే అనిపిస్తుంది. కానీ ఆ దేశ జనాభాతో పోల్చి చూసినప్పుడు అది చాలా తక్కువే అని చెప్పాలి. ఉత్తర కొరియా జనాభా 2.5 కోట్లు, అంటే 10 మందిలో కేవలం ఒకరు మాత్రమే మొబైల్ ఫోన్ వినియోగిస్తున్నట్లు లెక్క. మొబైల్ ఫోన్ వినియోగిస్తున్న వారిలోనూ ఎక్కువ మంది రాజధాని పోంగ్యాంగ్లో నివసిస్తున్న వాళ్లే ఉంటారు. దీన్ని బట్టి అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో అసలు మొబైల్ ఫోన్ అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా చాలా మందే ఉంటారనుకోవచ్చు. ఇక్కడ అంతర్జాతీయ కాల్స్ చేయడం నేరం. అలా చేస్తే మరణశిక్షే. 2007లో అలా అంతర్జాతీయ కాల్ చేసిన ఒక ఫ్యాక్టరీ యజమానిని 1,00,000 మంది ప్రజల సమక్షంలో ఉరితీశారు. ఉత్తర కొరియా ప్రజలకు శిక్షల్లో బంపర్ ఆఫర్ ఉంది. ఎవరైనా నేరం చేస్తే ఆ వ్యక్తే కాకుండా వాళ్ళ తాత, తండ్రులు, పిల్లలు కూడా శిక్ష అనుభవిస్తారు. జైలు నుంచి ఎవరూ తప్పించుకోకుండా ఉండేందుకే ఈ భయంకరమైన చట్టాన్ని రూపొందించారు. ఇక ఉత్తర కొరియాలో సొంత వాహనం ఉన్న వారి సంఖ్య కూడా చాలా అంటే చాలా తక్కువ. ప్రతి 1000 మందిలో ఒకరికి మాత్రమే కారుంటుంది. ఈ దేశంలో బైబిల్ను నిషేధించారు. ఓసారి బైబిల్ పంచుతున్న క్రైస్తవ మహిళను అరెస్టు చేసి ఉరితీశారు. 2014లో ఉత్తర కొరియా పర్యటనలో ఉన్న అమెరికా పౌరుడైన జెఫ్రీ పౌన్ను అరెస్టు చేసి 5 నెలల పాటు జైల్లో ఉంచారు. ఎందుకంటే అతను చోంగ్ జిన్ సెయిలర్స్ క్లబ్ రెస్టారెంట్లోని బాత్రూంలో బైబిల్ను మర్చిపోయాడు. ఉత్తర కొరియన్లు విదేశీ సినిమాలు చూడకూడదు, విదేశీ పాటలు చూడకూడదు, వినకూడదు. అలా చేసిన వారికి జైలు శిక్ష పడుతుంది. ఈ దేశంలో టీవీలో కేవలం 3 ఛానళ్లు మాత్రమే ఉన్నాయి. మొత్తం కంటెంట్ ప్రభుత్వమే కంట్రోల్ చేస్తుంది. ఇక్కడ క్యాలెండర్లు కూడా మిగిలిన దేశాల్లో ఉన్నట్లు ఉండవు. వీళ్లు భిన్నమైన క్యాలెండర్ను ఫాలో అవుతారు. వారి క్యాలెండర్ను రెండవ కిమ్ సంగ్ పుట్టిన తేదీ నుంచి లెక్కిస్తున్నారు. ఈ దేశ నాయకుడికి నమ్మక ద్రోహం చేస్తే మరణశిక్ష విధిస్తారు. కిమ్ జోంగ్ ఉన్తో సమావేశ సమయంలో నిద్రపోవడం నాయకుడికి నమ్మక ద్రోహంగా చూస్తారు. ఒక్కోసారి మరణశిక్ష కూడా దారితీయొచ్చు. 2015లో ఉత్తర కొరియా రక్షణ మంత్రి హ్యోన్ యోన్ చోల్ నాయకుడి సమక్షంలో నిద్రపోయినందుకు 100 మంది సమక్షంలో అతన్ని కాల్చి చంపారు. దాదాపు 2.5 లక్షల మంది ఉత్తర కొరియన్లు జైళ్లలో బందీలుగా ఉన్నారు. జైలు చుట్టూ కరెంటు కంచెను ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఇంకో విచిత్రమైన నిబంధన కూడా ఉంది. ఉత్తర కొరియాలో జీన్స్ దుస్తులు వేసుకోకూడదు. ఇక్కడ పిల్లలకు ప్రపంచ చరిత్రతో పనిలేదు. వాళ్లకు కేవలం Kim Jong 1, Kim Jong 2 చరిత్రలే బోధిస్తారు. ఆ దేశ అధ్యక్షుడు కిమ్ 2000 మంది మహిళలతో ప్రత్యేకంగా ప్లెజర్ స్క్వాడ్ను ఏర్పాటు చేసుకున్నాడు. వాళ్లు కిమ్తో పాటు అతని సైనికులకు అన్ని రకాల పనులు చేయాలి. వీళ్లలో 13 ఏళ్ల బాలికలే ఎక్కువ.
ఉత్తర కొరియాలో 5 ఏళ్లకోసారి ఎన్నికలు జరుగుతాయి. ఇందులో కేవలం ఒకే ఒక అభ్యర్థి పోటీకి నిలబడతాడు. ప్రజలకు అతడు నచ్చనట్లయితే తమకు నచ్చిన అభ్యర్థి పేరును బహిరంగంగా ప్రకటించాలి. ఆ తర్వాత వాళ్ల పరిస్థితి ఎలా ఉంటుందో తెలిసిందే. ఇంకో విషయం ఏంటంటే దక్షిణ కొరియన్లకు ఎరవేయటానికి ఉత్తర కొరియా కిజాంగ్ డోంగ్ అనే నకిలీ నగరాన్ని నిర్మించింది. అక్కడ ఎవరూ నివసించరు. అయితే రాత్రి వేళల్లో అక్కడి ఇళ్లలో నిత్యం లైట్లు వేస్తూ జనాలు ఉన్నట్లు భ్రమ కల్పిస్తారు. ఇక ఈ దేశంలోకి ప్రవేశించే ప్రతి ఒక్క పర్యాటకుడిని ఆ దేశ ప్రభుత్వం ప్రతిక్షణం పరిశీలిస్తుంది. ప్రతి టూరిస్టుకు ఒక గైడ్ను కేటాయిస్తారు. వాళ్ళు చెప్పిన చోటకే వెళ్ళాలి. ఇష్టానుసారం ఎక్కడ పడితే ఎక్కడ తిరగకూడదు. ఎవరైనా స్థానికులతో మాట్లాడడానికి ప్రయత్నించినా వాళ్ళని అరెస్టు చేస్తారు. దీంతో పాటు పర్యాటకులను కొన్ని ప్రదేశాలకు కొన్ని మార్గాల్లో మాత్రమే తీసుకెళ్తారు. ఉత్తర కొరియా వెళ్లే పర్యాటకులు తమ మొబైల్ ఫోన్లను విమానాశ్రయంలోనే ఇచ్చేయాలి. ఈ దేశంలోకి ఫోన్లను అనుమతించరు. 1990లో వరుసగా సంభవించిన కరువుల తర్వాత ఉత్తర కొరియాలో ప్రజల ఆయుర్దాయం తగ్గిపోయిందని చెబుతారు. ప్రపంచ బ్యాంకు లెక్కల ప్రకారం మిగతా దేశాలతో పోలిస్తే ఆ దేశ ప్రజల ఆయుర్దాయం 12 ఏళ్లు తక్కువ. ఇన్ని కండిషన్స్ ఉన్నా ప్రజలు అక్కడే ఎందుకున్నారు? దేశం విడిచి వేరే దేశం వెళ్ళిపోవచ్చు కదా అనుకోవచ్చు. కానీ అలా చేయలేరు. ఉత్తర కొరియా పౌరులు ఎవరైనా దేశం విడిచి వెళ్లడం నిషేధం. అధికారిక పత్రాలు లేకుండా సరిహద్దు దాటితే గార్డులు కాల్చేస్తారు. వామ్మో, ఈ దేశం ఇంత డేంజర్గా ఉందో కదా! ఇన్ని రూల్స్ బ్రిటిష్ పాలనలో ఉన్నాయో లేదో కానీ ఈ రోజుల్లో ఇలాంటి రూల్స్ వింటుంటే మనకు గూస్ బంప్స్ వచ్చేస్తాయి. మరి అక్కడ జీవించే ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అందుకే ఉత్తర కొరియాలో బతుకంటే బానిసత్వమే. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ప్రెస్ చేయండి.